Jagtial జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం దొంగతనం జరిగింది. పెగడపల్లి బస్టాండ్ దగ్గరలో గల మండల కేంద్రానికి చెందిన తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ దశరథం, బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ మహేందర్కు చెందిన ఇంటిలో మంగళవారం మధ్యాహ్నం గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. బాధిత కుటుంబీకులు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇంటికి తాళాలు వేసుకుని మల్యాల మండల కేంద్రంలోని ఎల్లమ్మ టెంపుల్ వద్దకు దర్శనానికి వెళ్లి దర్శించుకుని తిరిగి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఇంటికి చేరుకోగా ఇంటికి వేసిన తాళాలు పగలగొట్టుండెను. ఇది గమనించిన బాధిత కుటుంబం మల్యాల సీఐకి, పెగడపల్లి ఎస్ఐకి సమాచారం ఇవ్వగా ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్ బృందంతో వచ్చి తనిఖీలు నిర్వహించారు. ఒక లక్ష యాభై ఆరు వేల నగదుతో పాటు Oppo A fifteen cell phone, రెండు తులాల వెండి మొలతాడు దొంగిలించినట్టు పోలీసులు గుర్తించారు. ఇక జరిగిన చోరీపై పోలీసులు జాగిలం స్క్వాడ్తో విచారణ చేపట్టగా మండల కేంద్రంలోని బాధిత కుటుంబీకుల ఇంటి నుంచి డాగ్ స్క్వాడ్ జాగిలం నేరుగా వెళ్లి మండల కేంద్రంలోని వైన్స్ దగ్గర డాగ్ స్క్వాడ్ జాగిలం ఆగింది. ఈ దొంగతనంపై పోలీసులు ఆధారాలు సేకరించి విచారణ చేపట్టారు. దొంగలను పట్టుకునే పనిలో స్థానిక పోలీసులతో పాటు ఫింగర్ ప్రింట్ IT core సిబ్బంది నిమగ్నమై ఉన్నారు.